హాయ్ ఫ్రెండ్స్, గడ్డి కోస్తున్నా. ఇక్కడ ఎలకలు తింటున్నాయి, అక్కడక్కడ ఎలకలు కొడుతున్నాయి. గడ్డి కోసి పోతున్నా. ఇదిగోండి చేను ఎంత ఒత్తుగుందో. ఎంటీయూ పన్నెండు ఇరవై నాలుగు ఇది వెరైటీ. మంచి దిగుబడి వస్తుంది వర్షాకాలం. ఎండాకాలం కూడా వేసుకుంటామంటే వేసుకోండి, కానీ ఎండాకాలం కొంచెం నూకవుతుంది ఇది. పంటకాలం కూడా లేట్ కాబట్టి మీకు వాటర్ ఉంటే వేసుకోండి. నాకు తెలిసి ఎండాకాలం కన్నా వర్షాకాలం మంచి దిగుబడి వస్తుంది. కంకి నల్లి వస్తుంది కదా, కంకి నల్లి కొంచెం కర్ర బయట అవడాక దోమలాక అంతా పాలు ఎక్కకుండా నల్లగా అవుతుంది కదా. ఓబరాన్ కొట్టుకోండి, ఓబరాన్ హండ్రెడ్ ఎంఎల్ కొట్టుకోండి, మన బయర్ కంపెనీ వాళ్ళది. ఇదిగోండి చేను చూడండి ఎంత వస్తుందో, బాగా వస్తుంటుంది, నిండా ఉంటుంది చేను. ఇదిగోండి గడికెళ్ళి గడ్డి ఉంది, కోస్తా. ఓ ఈ బంధం చూడండి, ఈ బంధం ఇంకా వస్తుంది. ఎంటీయూ పన్నెండు ఇరవై నాలుగు వెరైటీ. మందు చెప్తే కదా ఓబరాను పాంపొడ తెగులు గిట్ట లైట్గా ఉంటే టిల్టు కొట్టుకోండి. టిల్టు ఏదైనా దోమ ఉంటే చెస్ కొట్టుకోండి. చెస్ వన్ ట్వంటీ గ్రామ్స్ కొట్టుకోండి. చెస్ టిల్టు ఒక పావు లీటర్ రెండు వందల యాభై గ్రాములు టిల్టు కొట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇక ఒడ్డు కోసినాక చూపిస్తా. ఇక ఒడ్డు కోస్తా, ఇది కోసినాక పెడతా వీడియో.